వారు కట్టించడానికి ఇబ్బంది ఉండదు. అంటే అది టెక్నికల్ అంటే తాత్కాలిక కట్టడాల్లోకి వస్తాయి.
వేసుకోండి.
కాలం నుంచి ఒక ఫ్లెక్సీలు అయితేనే, ప్రింటింగ్ బుక్స్ అయితేనే, పేపర్లు అయితేనే, కరపత్రాలు అయితేనే వారి సౌజన్యంతో జరుగుతోంది. అలాగే ప్రతి సభ రోజు కూడా మన వేసవి రోజున ఆయన కూడా ఇతోదిగినటువంటి వచ్చినటువంటి పండితులకి విరాళాలు ఇవ్వడం, గురుగారితో సురుచి ఆ కాజాలు ఇవ్వడం కూడా చాలా కాలం జరుగుతోంది, ఇంకా జరగాలి.
ఉట్టిదండి. ఎందుకంటే నేను ఇందులో అడుగుపెట్టింది చుట్టూ ఫ్లోరింగ్ చేయించడానికి మాత్రమే. ఇక్కడ అడుగు పెట్టిన తర్వాత సంకల్పం.
శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఈ జగత్తు అంతా కూడా సర్వమానవులు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు అన్ని వర్ణాల వారు క్షేమంగా ఉండాలి అంటే వేదోఖిలో ధర్మ మూలం. ఈ సమస్త జగత్తుకి వేదమే మూలభూతం, మూలాధారం. కాబట్టి ఆ వేదములు చదువుకున్నటువంటి బ్రాహ్మణులందరినీ పిలిపించి మరి ఈ తాపేశ్వర గ్రామంలో శివాలయంలో అగస్త్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో డెబ్భై మూడు సంవత్సరాల నుండి మహానుభావులు రాళ్లపల్లి సత్యనారాయణ అవధాని గారని వారు ఎంతో కృషి చేసి ఇవాళ పండితులందరికీ చాలా పెద్ద పెద్ద సత్కారాలు చేస్తున్నారు. చతుర్వేద పండితులు మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా అనేక మంది పండితులు వచ్చారు. వారందరూ చతుర్వేద పారాయణ చేశారు. ఈ పారాయణ శ్రవణం చేయడం వల్ల సమస్త మానవులకు సమస్త క్షేమం జరుగుతుంది. ఎందుకంటే ఈశ్వర ఉపాసన చేయాలి అంటే ఎలా చేయాలి అంటే వేద శివ శివో వేద వేదాధ్యాయి సదాశివ. ఈ వేద పండితులుగా ఉన్నటువంటి వారందరూ సాక్షాత్తు తిరిగేటటువంటి ఈశ్వర అవతారములు. ఈ అవతారములుగా ఉన్నటువంటి వారిని వేదాన్ని రక్షిస్తున్నాము అంటే ఎలా రక్షించాలి అంటే ఒక లక్ష పుస్తకాలు కోటి పుస్తకాలు వేసి అచ్చు వేసి పంచిపెడితే రక్షించటం కాదు. వేదం చదువుకుని వేదం నాభిస్థానంలో నుండి వాక్కు ద్వారా బయటికి చెప్పేటటువంటి పండితులు ఉన్నప్పుడు వేదాన్ని రక్షించినట్లు. కాబట్టి ఇప్పుడు ఉండే కార్యకర్తలు చాలా వైభవంగా విశేషంగా వేద సభలు చేస్తూ ఉన్నారు.
పెద్దలు స్థాపించినటువంటి ఉద్దేశ్యం చాలా విశేషమైన సదుద్దేశ్యం కాబట్టి ఆ సదుద్దేశ్యం వల్ల ఈ వేదసభ నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నది. రెండు సంవత్సరాల్లో వజ్రోత్సవ సంవత్సరం వస్తూ ఉన్నది. ఆ సభకి ఈ కార్యకర్తలు, భక్తులు అందరూ విశేషమైన ప్రయత్నాలు చేసి పండితులందరికీ కూడా విశేష గౌరవాలు చేయాలి. సమస్త మానవులు కూడా భగవంతుని పట్ల, బ్రాహ్మణుల పట్ల భక్తి శ్రద్ధలతో ఉండి తద్వారా లోకక్షేమం పొందాలి. అందరూ కూడా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నా వారి వారి ఇళ్లల్లోనైనా శివస్మరణ బాగా చెయ్యండి. శివ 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 శివ, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ, వాసుదేవ వాసుదేవ వాసుదేవ. భగవన్నామాన్ని మనం గనక ఉచ్చరిస్తూ ఉన్నట్లయితే రోజు దానం చేసిన ఫలం, వేదం విన్న ఫలం, పవిత్రమైనటువంటి నదీ స్నాన ఫలం అన్నీ కూడా మనకు లభించడానికి అవకాశం ఉంది. సమస్త మానవులు తరించాలి అంటే దేవాలయాలు అనేవి ఒక ఆధ్యాత్మిక కేంద్రములు. ఈ కేంద్రాలకు మనకి అవకాశం ఉన్నప్పుడల్లా దేవాలయానికి వచ్చి భగవద్ దర్శనం చేసి భగవద్ అనుగ్రహాన్ని పొందాలి అని చెప్పి తెలియజేస్తూ జై జై శంకర, హరహర శంకర. నా పేరు విష్ణుభట్ల ఆంజనేయ చైనులు, తెనాలి. స్వస్తి.